Hi friends, Tillu kind of work YouTube ఛానల్ని సబ్స్క్రైబ్. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏమనగా డిజిటల్ సేవ నుంచి కృషి విజ్ఞాన కేంద్రాన్ని ఏ విధంగా అప్లై చేయాలి అనే దాని గురించి మీకు ఈరోజు వివరంగా చెప్పడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ముందుగా మనము డిజిటల్ సేవ లాగిన్ అనేది ఓపెన్ చేయాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ముందుగా డిజిటల్ సేవ లాగిన్ ఓపెన్ చేసిన తర్వాత పాపప్ ఈ విధంగా రావడం జరుగుతుంది. వచ్చిన తర్వాత సెర్చ్ అనే ఆప్షన్ని క్లిక్ చేయాలి ఫ్రెండ్స్. సెర్చ్ అనే ఆప్షన్లోని కేవీకే అని టైప్ చేస్తే మనకి క్రాప్ హెల్త్ కేర్ అనే ఆప్షన్ కనపడుతుంది. దాన్ని క్లిక్ చేసిన తర్వాత పాపప్ ఈ విధంగా వస్తుంది. వచ్చిన తర్వాత మనకి విఎల్ఈ లాగిన్ అని పైన ఇవ్వడం జరుగుతుంది. విఎల్ఈ లాగిన్ని ఓపెన్ చేస్తే ఓం డిజిటల్ ఈ విధంగా మనకి స్క్రోల్ చేసుకోవాలి ఫ్రెండ్స్. స్క్రోల్ చేసిన తర్వాత చివరన కేవీకే అనే ఆప్షన్ని క్లిక్ చేస్తే కృషి విజ్ఞాన కేంద్రం అనే పాపప్ ఈ విధంగా వస్తుంది. వచ్చిన తర్వాత పా ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనే ఆప్షన్ని క్లిక్ చేసి ఫార్మర్ డీటెయిల్స్ పూర్తి ఫిలప్ చేయాలి. ఫిలప్ చేసిన తర్వాత మనము సబ్మిట్ అనే ఆప్షను కింద ఇవ్వడం జరుగుతుంది. సబ్మిట్ చేసేస్తే ఓకే అయితే తప్పనిసరిగా స్టార్ అనే గుర్తుండే సింబల్స్ మాత్రం తప్పనిసరిగా ఫిలప్ చేయాలి. ఫిలప్ చేసిన తర్వాత సబ్మిట్ చేస్తే నెక్స్ట్ క్రాప్ రిజిస్ట్రేషన్ అనేది ఈ విధంగా వస్తుంది. వచ్చిన తర్వాత farmer type, land owner, land ఎన్ని ఎకరాలు ఉన్నాయి అని టైప్ చేయాలి. క్రాప్ నేమ్, ఏ క్రాప్, వరి, పత్తి, మొక్కజొన్న, ఏ విధమైన పంట వేసినా క్రాప్ నేమ్ రాయాలి. నేమ్ రాసి దా పర్సంటేజ్ ఆఫ్ దాని శాతం, ఏ రోగంలో దానికి సంబంధించిన దాని గురించి మనం వివరంగా క్లుప్తంగా చేయాలి. మన ఇంట్లోని కుక్కలు, గేదెలు, ఆవులు ఎన్ని ఉండే అని క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ప్రొసీడ్ టు పే అనే ఆప్షన్ని డిజిటల్ వ్యాలెట్లోకి తీసుకెళ్ళడం జరుగుతుంది. దీంట్లో డిజిటల్ వ్యాలెట్లోని కేవలం ఫైవ్ రూపీస్ మాత్రమే మనకు కనపడుతుంది. కానీ మనకి amount one point two paisa cut అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా సక్సెస్ అనే ఆప్షన్ రావడం జరుగుతుంది. వచ్చిన తర్వాత వీడియో కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. Okay friends, thank you.